Hi friends, Netra cooking channel. ఈరోజు నాటికోడి చికెన్ సాంబార్ అయితే చేసుకుందాము. దానికి కావాల్సిన ఐటమ్ అయితే చెప్తానండి. ఎండు కొబ్బరి తురుము, పచ్చి కొత్తిమీర, తెల్లగడ్డలు అన్నీ వేసేసి గ్రైండ్ అయితే చేసుకోవాలి. చూడండి, నాటికోడి చికెన్ ఎలా ఉందనేసి చాలా బాగుంది. అమ్మ పల్లెటూరు స్టైల్లో అమ్మ చేతి వంట, అమ్మ చేస్తూ ఉంది వంట. చూడండి, దాంట్లో కొంచెం కారం పొడి, వెల్లుల్లి, శుంఠి దంచుకోండి అయితే వేస్తాం. కొంచెం ఆయిల్, సాల్ట్ వేసి కలుపుకొని సైడ్ పెట్టుకోవాలి. చూడండి, కట్టెల పొయ్యిలో అయితే వంట చేస్తూ ఉన్నాము. తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాం. చూడండి, పాత్రలో ఆయిల్, ఆనియన్, పచ్చిమిర్చి కొంచెం దూరగా వేగాక చూడండి, బాగా దూరగా వేగింది. ఇప్పుడు కొంచెం శుంఠి వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. చూడండి, కొంచెం పచ్చివాసన పోయేలా చూసుకొని తర్వాత కలుపుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. దాంట్లో తగినంత కొంచెం ఉప్పు అయితే వేస్తూ ఉన్నాం. చూడండి, బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి నాటికోడి. చూడండి, బాగా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు రెండు చిన్న సైజు టమోటా అయితే ముక్కలు చేసి వేసేసాము. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలు అయితే వేసేద్దాము. చూడండి, గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలు అయితే వేసేసాము. చాలా బాగుంటుందండి పల్లెటూరు స్టైల్లో నాటికోడి చికెన్ సాంబార్, అమ్మ చేతి వంట. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, అదే జార్ని నీళ్ళు అయితే వేసేసాను జార్లో. కొంచెం జార్లో మసాలా అంతా నీట్గా కడిగేసి ఇప్పుడు బాగా అయితే కలుపుకోవాలి. చూడండి, కట్టెల పొయ్యి మీద అయితే ఉడుకుతూ ఉంది. ఇప్పుడు కొంచెం ధనియా పౌడరు మిక్సీ పట్టి అయితే వేసేసారు. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే వండుకుంటున్నాము. తగినంత నీళ్ళు అయితే యాడ్ చేస్తూ ఉన్నాము. కొన్ని నీళ్ళు అయితే ఎక్కువగా ఉండాలి వాటరు, ఎందుకంటే బాగా ఉడకాలి కాబట్టి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాం. చూడండి, అప్పుడు ఆల్రెడీ ఉడికిపోయింది. చూడండి ఎలా ఉడుకుతుందో. రెడీ అయిపోయిందండి సాంబార్. రాగి ముద్దలోకి, రైస్, చపాతి, దోశ దేంట్లోకైనా బాగుంటుందండి. అంతేనండి, నాటికోడు చికెన్ సాంబార్ రెడీ. దాంట్లో సైడ్ డిష్ ఆనియన్, లెమన్ వేసుకుని తింటుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, నేత్ర కుకింగ్ ఛానల్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Please like, share and subscribe. Please like, share and subscribe. Bye.